ఇంటి ముందు చాలా ఓపెన్ ప్లేస్ అవటం వలన ఎక్కువగా దుమ్ము వస్తూ ఉండిద్ది. మొన్నటిదాకా ఎండాకాలం కదా, ఎండాకాలంలో సగం బయట దుమ్ము మొత్తం ఇంట్లోనే ఉంది. ఇంకేం చేస్తాం, సంవత్సరానికి 2 సార్లు 3 సార్లు ఇలా పేపర్లు మార్చుకుంటూ ఉండాలి. ఒక 3-4 రోజులైతే అసలుకి ఫోన్ చూడటానికి కూడా టైం లేకుండా పని ముందుకొని మనం ఇంకా వేరే పనులు ఏం గుర్తుకొస్తాయి చెప్పండి. ఈరోజు నా ఇల్లు cleaning మీతో షేర్ చేసుకుంటున్నాను. మొట్టమొదటిగా ఫస్ట్ అయితే బూజులు దులుపుకుంటాను. బూజులు మంగళవారం శుక్రవారం అయితే అస్సలు దులుపనండి, మిగతా రోజుల్లోనే దులుపుకుంటాను. ఇక్కడ ఒక చిన్న ల్యాడర్ ఉండిద్ది, ఆ ల్యాడర్ మీద అయితే ఎక్కి ఇంకా నేనే దులుపుకుంటాను. ఇంక ఇక్కడ నాకు ఒక 3 రోజులైతే ఖచ్చితంగా పెట్టిద్ది. ఇంక ఈ పని ఉన్నప్పుడు నేను వేరే పని అంటూ అసలు ఏం పెట్టుకోను. ఎందుకంటే మనకి పక్కన ఎవరన్నా అందించే వాళ్ళు కానీ హెల్ప్ చేసేవాళ్ళు కూడా ఎవరు ఉండరండి. మా హస్బెండ్ ఎప్పుడో ఈవినింగ్ వస్తారు. ఇంకా నేను ప్రతిదీ కూడా కిందకి దిక్కుంటా పైకి ఎక్కుంటా నేనే చేసుకుంటాను. అందుకనే నేను ఒక 3 లేదా 4 రోజులు కేటాయిస్తాను. సమ్మర్ అయిపోయిన తర్వాత మాత్రం కంపల్సరిగా అయితే ఇలా బూజు దులుపుకుంటాను.
ఇప్పుడు కిచెన్ చూశారు కదా, ఇవి మొత్తం అయితే నేను మార్చేస్తాను. ఎందుకంటే మొన్న ఎండాకాలంలో దుమ్ము బాగా వచ్చిద్దండి మా ఇంట్లోకైతే. ఇంకా వర్షాకాలం వచ్చేసింది కదా, ఇంక ఇది మొత్తం కూడా శుభ్రం చేస్తాను. శుభ్రం అంటే తోమటం ఏమి ఉండదు, ఎందుకంటే తోముతానే ఉంటానండి నేను ఎప్పుడు కూడా, ఎప్పటికప్పుడు తోముతానే ఉంటాను. పేపర్లు మారుస్తాను. ఇందాక ఆల్రెడీ నేను బూజు దులిపాను కదా, ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ తీసి పేపర్లు అనేది మారుస్తాను ఒక్కోటి చిన్న చిన్నగా. ఒకసారి అన్ని గదులు మాకుందే 2 గదులండి, ఒక చిన్న హాలు, దాన్ని శుభ్రం చేస్తాను. ఇప్పుడైతే ఇంకా నేను మొత్తం ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ నీట్గా సర్దేస్తాను. ఇలాంటి క్లాత్ ఒకటి తీసుకున్నాను, ఎందుకంటే దుమ్ము వీటి మీద ఉంటాయి కదా, ఈ దీంతో తుడిచేసి పెడతాను ఈ క్లాత్. ఫస్ట్ ఈ అర్మార్ ఉంది కదా, ఈ అర్మార్లోది ఈ మొత్తం కూడా తీసేసి ఈ పైన కనిపిస్తుంది కదా, ఈ పైన అనేది తుడుచుకుంటాను. అంతా దుమ్ము వచ్చేసింది. ఇంకెప్పుడు వర్షాకాలం అనుకోండి దుమ్ము మనకి లోపల అంటే బయట నుంచి అయితే దుమ్ము రాదు కదా లోపలికి, అలా అన్నమాట. ఇక్కడ బూజు ఉండిద్ది, మనం ఏంటంటే చీపురు పెట్టి కొద్దిగా ఇలా ఇలా బూజు ఏమన్నా ఉంటే తీసేసుకొని ఒక్కసారి ఇలాగా దుమ్ముంటే వచ్చేసిద్ది. ఇలా తీసేసుకోవటమేనా. చూసారు కదా, ఇలా పేపర్ అయితే వేసుకొని నీట్గా అన్నీ కూడా. ఇంకా ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్తోనైతే శుభ్రంగా తుడిచేసి పైన పెట్టుకుంటాను. ఇదిగోండి, ఇలా అయితే శుభ్రం చేసి ఇలా తుడిచి కింద పైన మొత్తం తుడిచి అలా సర్దుతాను.
ఇది ఉంది కదా, ఇది కూడా ఇలా మొన్ననే తుడిచాను, ఏం లేదు చూసారా, నీట్గానే ఉంటాయి. అంటే ఎప్పటికప్పుడు తుడిచి పెట్టేస్తాను. అదిగా
ఇవి ఒక్కోటి ఒక్కోటి తుడిచి ఇలాగా నాకు నచ్చినట్లుగా నాకు అక్కడ స్పేస్ ఎంతవరకు ఉందో అంతవరకు అయితే నీట్గా నేను సర్దుకుంటాను. ప్రతి వర్షాకాలం ముందు ఇలానే సర్దుకుంటాను. ఒక్కరోజే అన్నీ సర్దలేను కాబట్టి ఒకరోజు ఒక గది, ఒకరోజు ఒక గది అయితే సర్దుకుంటాను. తర్వాత మాకు 4 షెల్ఫ్లు ఉంటాయి, అంటే 4 అర్మార్లు ఉంటాయి. అవన్నీ కూడా ఇలా పేపర్ మార్చుకుంటూ శుభ్రంగా అయితే దులుపుకుంటూ నేనైతే ఇంకా సర్దుకుంటాను. ఇది 3 రోజులు కలిపి ఒక వీడియో చేస్తున్నానండి. ఇది ఆల్రెడీ సర్ది కూడా ఒక 5 డేస్ అయిపోతుంది. ఆ వీడియో నేను ఇప్పుడు ఎడిటింగ్ చేసి అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇలా ఒక అర్మార్లో ప్లాస్టిక్ ఇవన్నీ పెట్టుకుంటాను. ఈ కిందది ప్లాస్టిక్ది అనమాట. ఇవి స్టీల్వి గిన్నెలు, గ్లాసులు. ఈ షెల్ఫే ప్లాస్టిక్దండి. ప్లాస్టిక్వి అలా ఒక చోట పెట్టుకుంటాను. ఈవినింగ్ అన్నీ సర్దేసరికి చూసారా వంటగది ఎలా ఉందో. ఇంకా ఇవి కూడా తీసేసానండి, పేపర్లు అన్నీ తీసేస్తాను. అన్నీ తీసి క్లీన్ చేస్తాను. కాకపోతే అన్నీ నేను షూట్ చేయలేను కదా, గబగబా గబగబా సర్దుకుంటూ ఉంటాను. ఇవి వచ్చేసి ప్లాస్టిక్ డబ్బాలండి. ఈ నాకు దగ్గరగా అంటే గ్యాస్ స్టవ్కి దగ్గరగా ఉండేవి. ఇవి కూడా తీస్తాను. ఎక్కువ బొద్దింకలు వస్తూ ఉంటాయి, మనం ఎంత హిట్ కొట్టినా కానీ అవి అలా అయితే ఉంటూ ఉంటాయి. మీకు ఇక్కడ 8 మినిట్స్ వీడియో కనిపిస్తుంది కానీ నాకు ఒకరోజు కిచెను, ఒకరోజు బెడ్రూము, ఒకరోజు ఆ చిన్న హాల్ అయితే చేసుకున్నానండి. ఇది లాస్ట్ వీక్ వీడియో, ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. చూసారా, ఇవన్నీ ఒక్కోటి ఒక్కోటి తుడుచుకొని పెట్టుకుంటూ నాకు కొంచెం హెల్ప్ చేసేవాళ్ళు కూడా ఎవరు లేరండి. కిందకి పైకి ఎక్కుతా దిగుతా ఎక్కుతా దిగుతా వీడియోని షూట్ చేసుకుంటూ ఇక్కడ మీకు చీకటిగా కనిపిస్తుంది చూసారు కదా, చీకటి అయిపోయిందండి. వంటగది అయిపోయేసరికి ఆ రోజు 7, 8 అయిపోయింది. ఆ రోజు అయిపోయింది కదా. రెండో రోజు అయితే ఇక మా బెడ్రూమ్ అండి. ఇది మొత్తం కూడా దుమ్ము అంతా దులిపి ఇక్కడ కూడా నేను పేపర్లు మార్చి ఇంక ఇవి కూడా అన్నీ చేశానండి. ఇది రెండో రోజు ఫ్యాన్లు తుడిచి శుభ్రంగా అయితే ఇంకా అన్నీ చేసుకుంటాను. ఒక 3-4 రోజులు కేటాయిస్తాను.
ఇది వచ్చేసి ముందు హాల్ అండి. ఆ రోజైతే 1:30 అయిపోయింది. ఇంకంటే ఫ్రైడే అనమాట. ఫ్రైడే కంపల్సరీగా నువ్వు ఇల్లు మొత్తం శుభ్రం చేసేయాలి, పొద్దున శుభ్రం చేయకూడదు అన్నారు. ఇంకా ఫైనల్గా గురువారం నైట్ అయితే 1:30కి మొత్తం ముగిచ్చేసానండి. ఎందుకంటే ఆ కిటికీలకున్న నెట్లు అవన్నీ తీసి వాష్ చేసి ఫ్యాన్లు తుడిచి మొత్తం అయిపోయిందండి. అయిపోయిన తర్వాత మా కిచెన్ చూసారు కదా ఎలా ఉందో. ఇది శనివారం తీసానండి వీడియో. శుభ్రంగా అన్ని పేపర్లు తీసాను. మళ్ళీ సంక్రాంతికి అయితే శుభ్రం గిన్నెలన్నీ తోముకొని శుభ్రం చేస్తాను. ఈ శుభ్రం చేసి చేసి అద్దింట్లో నా సగం జీవితం అయిపోతుందండి. నా చేతుల నొప్పులు, గూడు నొప్పులు అయితే వస్తూనే ఉన్నాయి. 10 సంవత్సరాల నుంచి అద్దిల్లును శుభ్రం చేయటంతోనే నా ఒంట్లో ఉన్న ఓపిక మొత్తం ఒక 50% అయిపోయింది. ఇంకా సొంత ఇంట్లోకి వెళ్ళేసరికి ఇంకా అసలు క్లీన్ చేయటానికి నాకు ఓపిక ఉండదేమో అనిపిస్తుంది. సో ప్రతి ఒక్కరికి కూడా సొంత ఇల్లు కల అనేది ఉండిద్దండి. మాకు ఇల్లు లేదు, మంచి ఇల్లు లేదు. సో ఇంకా ముందు ముందు రోజుల్లో కట్టుకుంటామో లేదో కూడా చెప్పలేము. సో ఇదేనండి, ఇంకా మొత్తం సర్ది నీట్గా అయిపోయిన తర్వాత మా ఇల్లు అయితే ఇలా ఉంది.
ఇదంతా సర్దిన తర్వాత చూసారు కదండి ఎలా ఉందో. మొత్తం ఎక్కడ బూజు అక్కడ దులిపేసి అన్నీ దులిపి ఇలా అయితే నీట్గా పెట్టుకున్నాను. ఇవన్నీ ఊరికి మాది ఎక్కువ ఓపెన్ ప్లేస్ ఉండిద్దండి. ఓపెన్ ప్లేస్లో ఇంకా ఇలాగా ఎక్కువ దుమ్ము వస్తూ ఉండిద్ది. ఇది వచ్చేసి ముందు గది అనమాట. ఇదిగోండి అంతా ఇవన్నీ కూడా శుభ్రంగా బూజు అదంతా కూడా దులుపుకుంటాను. అంతే, మళ్ళీ సంక్రాంతి దాకా మళ్ళీ కదిలిచ్చే పని ఉండదు అనమాట. ఇక్కడ ఫ్యాన్లు చూసారా, ఫ్యాన్లు కూడా శుభ్రంగా దులుపుకున్నాను. ఇదిగోండి ఇదంతా. ఇంక ఈ కాలు దగ్గర మ్యాట్లు ఇవన్నీ కూడా ఉతుక్కుంటాను అట్లా. అంటే ఆ రోజు గురువారం కదా, ఇంకా శుక్రవారం పొద్దున్నే మళ్ళీ పూజ చేస్తారనేసి ఇంకా ఆ రోజు నైట్ 1:30 అయిపోయిందండి. ఈ కిటికీలకి నెట్లు ఉంటాయి కదా, అవి కూడా శుభ్రంగా దులుపుతారు. మెయిన్ అవేనండి అసలుకి ఎంత దుమ్ము వచ్చిద్దో. ఇక్కడ చూస్తే మాదంతా ఓపెన్ ప్లేస్ ఉండిద్ది, అందువల్ల అంత దుమ్ము వచ్చిద్ది అనమాట.